నమస్కారం. మనం చేపల పులుసు ఎప్పుడు తింటూ ఉంటాము. మరి అమ్మమ్మల కాలం నాటి చేపల పులుసు ఆ రుచి వేరు. అది ఎలా చేసుకుంటారో ఇలా ఈరోజు చూద్దాం. దీనికి కావలసినవి 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు, ఒక వెల్లుల్లిగడ్డ, 2 పచ్చిమిర్చి, కొత్తిమీర, చింతపండు. అంటే చింతపండు వచ్చి ఒక నిమ్మకాయ అంత సైజు చింతపండు. ముందుగా చింతపండుని బాగా ఊరబెట్టి ఆ రసం తీసుకోవాలి. మరలా కావలసినటివి ఆవాలు, జీలకర్ర, మెంతులు. ఇవన్నీ పక్కకు పెట్టి టొమాటో, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవంతా చిన్న చిన్నవిగా తురుముకోవాలి. తురుముకున్న తర్వాత చేపల ముక్కల్ని బాగా మ్యాగ్నేట్ చేసి పసుపు, మిర్చి, కాస్త ఉప్పు వేసి బాగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. అది సుమారు ఒక అరగంట సేపు ఊరితే చాలు. 20 నిమిషాల నుంచి 30 నిమిషాలు ఊరితే చాలు. చూడండి, అన్నిటికీ మసాలా పట్టాలి. అందువల్ల బాగా కలిపి ఊరబెట్టి కొంచెం కొత్తిమీర వేసి అలా 20 నిమిషాల నుంచి 30 నిమిషాలు ఉంచండి. దీని తర్వాత స్టవ్ వెలిగించి పాత్ర పెట్టి కడాయి అంటే నాన్ స్టిక్ కడాయి పెట్టి దాంట్లో కొంత సుమారు ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసి ఆయిల్ బాగా మరగనిచ్చి మెంతులు వేయండి. తర్వాత మెంతులు వేసిన తర్వాత కొంచెం అది ఏగిన తర్వాత చూడండి జీలకర్ర. ఈ జీలకర్ర కొంచెం బ్రౌన్గా రావాలి. జీలకర్ర తర్వాత ఆవాలు, ఆవాలు తర్వాత ఉల్లిపాయలు, ఉల్లిపాయలు బాగా బ్రౌన్గా వచ్చేంత వరకు ఉల్లిపాయలు మనం ఎంచుకోవాలి సౌరులో. చూడండి సౌరు ఎలా తేలుతుందో. ఇంత సౌరు పోస్తేదా, ఇంత ఆయిల్ పోస్తేదా చేపల కూర రుచి బాగుండు. తరుక్కున్న మిర్చి, కరివేపాకు వేసి మరలా కొంతసేపు కలబెట్టి టొమాటోలు చూడండి, టొమాటోలు వచ్చి నిడివిగా తరుక్కోవాలి. నిడివిగా తురుముకున్నామంటే అది బాగుంటుంది. చూడండి, ఇది వేసి బాగా మరగనిచ్చి, మరిగిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా రుబ్బుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఆ పేస్టుని పచ్చిపోయేంత వరకు, మనకు ఒక అరోమా వచ్చేంత వరకు దాన్ని బాగా వేయించాలి. చూడండి ఎలా మరుగుతుందో. ఇలా మరిగిన తర్వాత చూడండి ఎంత బాగా మసాలా పట్టి బాగా మసాలాగా తయారైంది. ఆ ఆయిల్ అంతా అది బాగా జుర్రుకొని మసాలా బాగా చూడండి ఎంత వాసన వస్తుందో ఈ వేపుడు. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి, కొత్తిమీర వేసిన తర్వాత కొంచెంగా వేగనిచ్చి, అంటే ఎక్కువ వేగకూడదు, కొంచెంగా వేగనిచ్చి దీని తర్వాత మనం మిర్చి పొడి, కల్లుప్పు అంటే గళ్ళ ఉప్పు మనకు కావలసినంత వేసుకోవాలి. అప్పుడుదా ఈ గల్ల ఉప్పుదా టేస్ట్ ఇస్తుంది, సాల్ట్ అంత టేస్ట్ ఇవ్వదు. ఈ మిర్చి పొడి, గళ్ళ ఉప్పు వేసుకున్న తర్వాత మరలా కొంతసేపు మనం దానిని మరగనిచ్చి మనం కలిపి పెట్టుకుని ఉన్న చింతపండు పులుసు, ఇది దాన్ని ముఖ్యం, ఈ పులుసు ముఖ్యం. దానిని మనం వేసి బాగా మరిగించాలి. చూడండి బాగా మరగాలి. చింతపండు పులుసు బాగా మరిగి ఆ పచ్చి వాసన పోయేంత వరకు బాగా మరిగించి చూడండి, బాగా మరిగించాలి. మరిగించిన చూడండి ఇలా తేలుతుందన్నమాట. మరిగించిన తర్వాత మిర్చి పొడి ఇవంతా పైన ఆయిల్ పైన తేలుతుంది. కలబెట్టి బాగా ఉడకనిచ్చి పులుసు బాగా ఉడకాలి. కొంచెం మూత పెట్టి బాగా చూడండి ఎలా ఉడుకుతుందో. ఇలా మరగాలి. ఇలా మరిగిన తర్వాత మనం చూడండి, ఆ ఆయిల్ మరిగిన తర్వాత ఆయిల్ వచ్చి ఆ పులుసు మీద తేలుతుందన్నమాట. ఇప్పుడు బాగా మరిగిందని అర్థం. ఈ మరిగిన తర్వాత మనం మ్యాగ్నెట్ చేసి పెట్టుకొని ఉన్న చేపలు దానిలో చూడండి అలా పేర్చాలన్నమాట. అలా పెట్టాలి. అప్పుడే అన్నిటికీ ఈక్వల్గా పులుసు పట్టి ఈక్వల్గా ఉడుకుతుందన్నమాట. ఇది 1 కిలో చేపలండి. బొచ్చెలు బాగా బాగా రుచిగా ఉంటాయి. ముళ్ళు తక్కువగానే ఉంటాయి ఈ చేపల్లో. తినడానికి అంత రుచిగా ఉంటుందన్నమాట. 2 ఏళ్ల పిల్లవాడు కూడా, 2 ఏళ్ల బేబీ కూడా దీన్ని అట్టే తినేస్తాడు, అంత రుచిగా ఉంటుంది. మీరు ఈ టైప్లో చేసి చూడండి. ఈ రుచి మీరు ఎప్పుడు, అందులోనూ ఈ టౌన్లలో ఉండేవాళ్ళు ఈ రుచిని ఎప్పుడు తిని ఉండరు. మీరు దీనిని ఇలా చేసుకొని తిన్నారంటే ఎప్పటికీ ఈ రుచిని మీరు వదలరు. అంతా చేసిన తర్వాత డిష్ మూసి దాన్ని తీసి చూడండి, ఆయిల్ ఎట్లా తేలుతుందో చూడండి. అట్లా తేలాలన్నమాట ఆయిల్. చేపల పులుసుకు ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఎక్కువ ఎంత నువ్వు అంటే ఎక్కువ మోతాదులో కాదు, లిమిట్గా చేపల పులుసు ఎంత కావాలనో అంత మనం ఆయిల్ ఇచ్చినామంటే ఆ రుచి తని అండి. ఆహా, ఎంత రుచిగా ఉంది, ఆహా ఏమి రుచి, ఎంత వాసన వస్తుంది చూడండి చేపల పులుసు. ఇప్పుడు చూడండి, ఆహా. ఈ వీడియో మీకు నచ్చినుంటే లైక్ చేయండి, షేర్ చేయండి.
చాలు.